రీసెంట్ గా పూణేలో అందరికీ పక్షవాతాలు వచ్చేస్తున్నాయి అనమాట. సో ఏంటి అని చూస్తే వీళ్ళకి గులియన్ బ్యారే సిండ్రోమ్ అని చెప్పేసి ఒక సిండ్రోమ్ వస్తుంది. సో అసలు ఈ గులియన్ బ్యారే సిండ్రోమ్ అంటే ఏంటి? సో జనరల్ గా పక్షవాతం అంటే ఏంటంటే ఒకవైపు కుడివైపు కానీ ఎడం వైపు కానీ కాలు చేయి పడిపోతా ఉంటది. అది జనరల్ గా ముసలోళ్ళల్లో, షుగర్లు, బీపీలు ఉన్న వాళ్ళల్లో, రేర్ గా యంగ్ పీపుల్లో వస్తాయి. కానీ ఈ పక్షవాతం అనేది అలాంటిది కాదు. సో ఇది ఒక ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఎస్పెషల్లీ ఏ ఇన్ఫెక్షన్ అంటే రీసెర్చ్ లో తేలింది ఏంటంటే అక్కడ జనరల్ గా ఫిల్టర్డ్ వాటర్ అందరికి ఇళ్ళకి సప్లై చేస్తూ ఉంటారు కదా వాటర్ బబుల్స్ లో. సో ఈ బబుల్లో ఒక క్యాంపైలోబ్యాక్టర్ జిజినై అని చెప్పేసి ఒక బ్యాక్టీరియా కంటామినేట్ అయిందనమాట. అంటే ఆ వాటర్ లో అది మిక్స్ అయ్యి ఉందన్నమాట. వాటర్ ప్లాంట్లు పెడుతున్నారు కానీ నిజంగా వాళ్ళు ఎంత ప్యూరిఫై చేస్తున్నారో మనకి ఏ- ఇప్పటికీ తెలియదండి. ఈ వాటర్ ఫిల్టర్స్ ద్వారా వచ్చిన వాటర్ లో ఈ క్యాంపైలోబ్యాక్టర్ జిజినై ఉండటం వల్ల ఆ వాటర్ తాగిన వాళ్ళకి ఫస్ట్ ఏంటంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్, అంటే ఏంటంటే మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ అలా ఇనిషియల్ గా అవుతాయి. సో అది అయిన తర్వాత నుంచి ఒక వన్ వీక్ తర్వాత నుంచి కాళ్ళు పనిచేయవన్నమాట. సో నడవలేరు, నుంచోలేరు, బెడ్ రిడన్ అయిపోతారు. తర్వాత పెరాలసిస్ అంతా బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి సో ఊపిరితిత్తులకి ఎఫెక్ట్ అయిందనుక కనుక ప్రాణం పోయే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. సో ఈ గులియన్ బ్యారే సిండ్రోమ్ అసలు ఎందుకు వస్తుందంటే జనరల్ గా ఈ క్యాంపైలోబాక్టర్ జిజినై అనే బ్యాక్టీరియా మన బాడీలోకి వెళ్ళిన తర్వాత మన ఇమ్యూన్ సిస్టమ్ దాన్ని ఫైట్ చేయడానికి ఈ తెల్ల రక్త కణాలని ఇవన్నీ పంపిస్తుంది అనమాట. సో ఈ తెల్ల రక్త కణాలు ఈ క్యాంపైలోబాక్టర్ జిజినైని చంపే క్రమంలో మన సొంత నరాల్ని కూడా డ్యామేజ్ చేస్తాయి. ఎందుకు అంటే ఈ క్యాంపైలోబాక్టర్ జిజినై అనేది దాని యొక్క రూపాన్ని మన బాడీలో ఉన్న నరాల రూపంలోకి మార్చుకుంటది. సో అది జెనెటిక్ ప్రాసెస్ అనమాట. సో దాన్ని మాలిక్యులర్ మిమిక్రీ అంటారు. సో ఈ అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను అనమాట. అంటే ఏంటంటే అది ఒక మాస్క్ పెట్టుకొని నేను మీ బాడీలో ఉన్న నరం నరం లాంటి దానిని అని చెప్పేసి చూపిస్తుంది. కానీ మన బాడీలో ఉన్న సెల్స్ కి ఏంటి, సో ఇదేంటి నరం లాగా ఉంది అంటే ఈ నరం లాంటి సెల్స్ అన్ని కూడా ఈ మన ఎనిమీస్ అనమాట. అంటే ఈ క్యాంపెలోబాక్టర్ జిజినై అనమాట అని మన బాడీలో ఉన్న తెల్ల రక్త కణాలు అలా ఊహించుకొని ఈ వెళ్ళిపోయి ఈ క్యాంపెలోబాక్టర్ జిజినైని చంపడంతో పాటు మన బాడీలో ఉన్న నరాల్ని కూడా మొత్తాన్ని డ్యామేజ్ చేసేస్తాయి. సో దాని వల్ల ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ ఆటో ఇమ్యూన్ అంటే మీనింగ్ ఏంటంటే మన శరీరంలో ఉన్న మన బాడీ పార్ట్స్ ని మన యొక్క ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ చేస్తే దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారన్నమాట. సో ఈ గులియన్ బ్యారీ సిండ్రోమ్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. సో ఈ ఇమ్యూన్ ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ లో ఏంటంటే మనం ఇమ్యూనో సప్రెషన్ చేయాలి, ఇమ్యూనో గ్లోబులిన్స్ ఇవ్వాలి. So whatever it may be, ఇది ప్రివెంట్ చేయాలంటే ఏం చేయాలంటే అండి, మీరు ఎక్కడ నుంచి వాటర్ తెచ్చుకున్నా సరే, ఎక్కడ water filter, reverse osmosis, ultraviolet ఏదైనా సరే ఇంటికి తీసుకొచ్చాక మళ్ళీ ఒకసారి కాసుకొని ఒక హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు కాసుకొని బాయిల్డ్ వాటర్ ని కూల్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారా, ఎలా తాగుతారో మీ ఇష్టం. అర్థమైందా? సో బ్లైండ్ గా ఎక్కడ పడితే అక్కడ వాటర్ తాకండి, ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తినమాకండి. సో డైరెక్ట్ చేతులు కడుక్కొని ఉండండి. మీ పిల్లలకి కూడా చెప్పండి. సో వయసుతో సంబంధం లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి పెరాలసిస్ వస్తుందండి. చాలా సీరియస్ అవుతుంది ఇది. జనరల్ గా చాలా మంది రికవర్ అవుతారు, ninety to ninety five percent మంది రికవర్ అవుతారు. కాకపోతే ఆ బెడ్ రిడన్ అయిపోయి స్లోగా రికవరీ ఉంటుందన్నమాట. కానీ కొంతమంది ప్రాణం పోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. So please be careful. Water జాగ్రత్తగా మీరు హీట్ చేసుకొని బాయిల్డ్ వాటర్ తాగండి. Share this video with friends and family.